సింగరేణి సంస్థను ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చీకటి ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయని సిపిఎం జిల్లా నాయకుడు ప్రకాష్ అన్నారు. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియాలోని భూగర్భ గనులపై సింగరేణి బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి సింగరేణి సంరక్షణపై పరిరక్షణపై చిత్తశుద్ధి లేదని అన్నారు. సింగరేణి ప్రైవేటీకరణతో ప్రజలు, కార్మికులు నష్టపోతారని ఆందోళన వ్యక్తం చేశారు. సింగరేణి సంస్థలు రాష్ట్ర ప్రభుత్వానికి యాభై ఒక్క శాతం హక్కు ఉందని కేంద్ర ప్రభుత్వం పెత్తనమేమిటని ప్రశ్నించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సింగరేణిని ప్రైవేటీకరణ చేయడానికి కుట్రలు చేస్తున్నాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తే అసెంబ్లీలో తీర్మానంతో పాటు అఖిలపక్షంతో కలిసి ఢిల్లీలో ధర్నా చేపట్టాలని డిమాండ్ చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సింగరేణి ప్రైవేటీకరణ లేదంటూనే బొగ్గు గనులను ఎందుకు వేలం వేస్తున్నారని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రజలకు ఈ విషయంపై సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. సింగరేణి సంస్థ పరిరక్షణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగివచ్చే వరకు పోరాటాలు చేస్తామన్నారు. ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ అన్ని పార్టీల నాయకులు, ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నేతలు, సిఐటియు కార్మిక సంఘం నాయకులు, సింగరేణి కార్మికులు పాల్గొన్నారు.
సింగరేణి కార్మికులకు ప్రతి సంవత్సరం ఆర్థిక సంవత్సరం అయిన తర్వాత లాభాలు వచ్చిన దాంట్లోకెళ్ళి వాటా ప్రకటించడం గత ఇరవై ఐదు సంవత్సరం నుంచి ఆనవాయితీ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో పది శాతంతో మొదలైన ఈ లాభాల వాటా రెండు వేల పన్నెండు అంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం వచ్చే వరకు పదమూడు సంవత్సరాల్లో కేవలం ఆరు శాతం మాత్రమే పెరగడం జరిగింది. అలాంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం వచ్చిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి ఒప్పుకోకుంటే అప్పుడు మా గౌరవ అధ్యక్షులు ఓదేలు గారు నిరసన నిరాహార దీక్ష చేపట్టడం, దాంతో ఇమీడియట్గా పదహారు నుంచి పదిహేడు శాతం, ఆ తర్వాతి సంవత్సరం పద్దెనిమిది శాతం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి సింగరేణి కార్మికులంటే అమితమైన ప్రేమ కాబట్టి మా యూనియన్ నాయకులు పోయి అడిగిందే తడవుగా ప్రతి సంవత్సరం లాభాల వాటాను రెండు పర్సెంట్ ఒక పర్సెంట్ చొప్పున పెంచుకుంటూ రెండు వేల పదిహేడు వరకు ఇరవై ఐదు శాతం అంటే పన్నెండు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై ఐదు శాతం ఇవ్వడం, ఆ తర్వాత పదిహేడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి సంవత్సరం పెంచుకుంటూ కరోనా సమయంలో ఇక లాభాల వాటా రాదని ప్రత్యర్థి సంఘాలు విమర్శలు చేసినా కూడా ఆ సంవత్సరం కూడా ఇరవై ఎనిమిది శాతం ఇచ్చి మొన్నటికి మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం వరకు ముప్పై రెండు శాతం లాభాల వాటాను కంపెనీకి వచ్చిన నికర లాభాలు రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల నుంచి ఏడు వందల పది కోట్లు పంచడం జరిగింది. కానీ ఈరోజు ముప్పై ఏడు వేల కోట్ల టర్నోవర్తో సింగరేణి అత్యంత అభివృద్ధి పదంగా ముందుకు పోతూ ఈ బొగ్గు రేట్లు కూడా పెరిగినాయి కాబట్టి నాలుగు వేల ఏడు వందల ఒక కోట్ల నికర లాభాలు వచ్చినాయని స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్న వేదిక మీద ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు అక్కడ ప్రకటించడం జరిగింది. అక్కడ రెండు జాతీయ సంఘాలకు అంటే గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘం నాయకులు కూడా అదే వేదిక మీద ఉన్నారు. ఇది యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా చూసుకున్నది. ఇక లాభాలు మాకు ప్రకటిస్తారనుకుంటే గత సంవత్సరం కన్నా ఒక శాతం ఎక్కువ ముప్పై మూడు శాతం ప్రకటిస్తున్నాం అనగానే ఒక్కొక్కరికి మూడు నాలుగు లక్షలు వస్తాయని కార్మికులు సంతోషపడుతున్న సమయంలో అందులోకి వెళ్ళి డెవలప్మెంట్ ఫండ్స్ కింద తీసేస్తున్నామని ఒక ప్రకటన చేసి రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల నుంచి కేవలం ముప్పై మూడు శాతం అంటే ఏడు వందల తొంభై ఆరు కోట్లు మాత్రం కార్మికులకు ఇస్తామనడం నిజంగా అత్యంత దారుణ విషయంగా సింగరేణి కార్మికులను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేస్తుందని చెప్పి ఈరోజు కార్మిక లోకమంతా కూడా కూస్తున్నది. చాలా ఆగ్రహావేశాలతో ఉన్నారు. మాకు వచ్చే లాభాల వాటా మాకు తప్పనిసరిగా ఇవ్వాలి. ఒకరోజు బావిలోకి వచ్చి చూడండి, లోపల గాలి లేని పరిస్థితిలో, మంచినీళ్ళు లేని పరిస్థితిలో, ఎక్కడ లోపలికి పోతే బయటికి వస్తామో లేమో అని భయపడే పరిస్థితిలో ఉద్యోగం చేస్తున్న ఈ సింగరేణి కార్మికులంటే బార్డర్లో సైనికుల కన్నా ఎక్కువ అని అప్పటి ఉద్యమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మా వాటా మాకు ఇవ్వాల్సిందే అని ఈరోజు కార్మిక లోకం పాడుతుంది. కాబట్టి సింగరేణి కార్మికుల హక్కుల పరిరక్షణ కొరకే ప్రాంతీయంగా ఇక్కడ ఉన్న వాళ్ళం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంగా ఆవిర్భవించడం కాబట్టి వారికి పోరాటం చేయాల్సిన బాధ్యత మాదుందని నిన్న T R S party working president K T R గారి పిలుపు మేరకు మా యొక్క తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు సింగరేణి వ్యాప్తంగా కార్మికులకు నల్ల బ్యాడ్జీలు పెడుతూ నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. రేపు రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం, ఆ తర్వాత సింగరేణి భవన్ హైదరాబాద్లో ముట్టడి కార్యక్రమం, ప్రజాప్రతినిధులు అందరూ సింగరేణి కార్మిక లోకం అంతా పోతుంది. సింగరేణి కార్మికుల యొక్క హక్కు కొరకు ఎన్ని రోజులైనా సమ్మెలు చేసిన సందర్భం ఉంది. ఇది మా హక్కు, బోనస్ అనేది మా హక్కు. కాబట్టి ఈ బోనస్ను ముప్పై రెండు శాతం ఉన్నదాన్ని కనీసం అంతిచ్చినా బాగుండేది, దాన్ని పదహారు పాయింట్ తొమ్మిది శాతం తీసుకురావడం కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దివాలా కోరతనానికి నిదర్శనంగా మేము భావిస్తున్నాం. ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం సిద్ధించకముందు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ అంటే ఇచ్చేవాళ్ళు కాదు, ఎంతో కాలం అడగంగా అడగంగా ఆ ఉన్నదాన్ని ఇవ్వడానికే కింది మీద అయ్యేవారు. కానీ ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు సింగరేణి కార్మికుల పోరాట ఫలితమే ఎక్కువ వరకు తెలంగాణ ఉద్యమానికి ఊపందుకుందని చెప్పి తెలియజేశారు. కాబట్టి వారు నమ్ముతారు. కాబట్టి కార్మికులకు అడిగింద తడవుగా ఈ బోనస్ ఇవ్వడం అయితేనేమి, ఉచితంగా కరెంటు ఏసీ సౌకర్యం ఇవ్వడం అయితేనేమి చెప్పుకుంటూ పోతే చాలా డిమాండ్లు ఉన్నాయి. అన్నీ సింగరేణి కార్మికులు ఇచ్చిన సందర్భం ఉంది. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా సింగరేణి కార్మికులకు జరుగుతున్న అన్యాయం మీద తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పోరాటం చేస్తుంది. కానీ దశల వారీగా పోరాటం చేసి ఒకవేళ యాజమాన్యం గిట్ట నిమ్మకు నీరెత్తినట్టు ఇలాగే ఉండి ఈ కా జరిగిన తప్పును సరిదిద్దుకోకపోతే సమ్మెకు కూడా వెనుకాడమని చెప్పి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మేము నిర్వీర్ బంద్ చేసే అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.